హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ అయితే ఉదయాన్నే మా పొలం దగ్గరకు వచ్చాను. మార్నింగ్ సన్ రైజ్ వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. మీకైతే నేను చూడాలని మొత్తం కింద పొలాలు బ్యాక్గ్రౌండ్ వ్యూస్ మొత్తం చూపించాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, మా ఊరైతే ఈ విధంగా ఉంది. కొండల మధ్యన పొగ మంచు అక్కడక్కడ వికసించడంతో చాలా బ్యూటిఫుల్గా ఉంది. నేనైతే ఉదయాన్నే లేవగానే ఆరు గంటల టైంలోనే పొలానికి అయితే వచ్చాను నీళ్లు పట్టిద్దామని. చూడండి, సన్ రైజ్ అయితే ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇంకా ఉదయాన్నే ఇంకా ఎండ కాస్తుంది అయితే మధ్యాహ్నం వర్షం వచ్చే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, రోజుకైతే వర్షాలు పడుతుంది, కానీ ఈ మధ్య పడిన గట్టిగా వర్షం కారణంగా పొలాలు గట్లయితే పూర్తిగా నాశనం అయిపోతుంది. చూడండి, అయితే కింద పొలాలకైతే వెళ్తాను. ఇదే మా పొలాలు. మేమైతే పొలాల దగ్గరకు వస్తాను. చూడండి, ఉదయాన్నే సన్ రైజ్ లైటింగ్ తగలడంతో చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది. చూడండి, లాస్ట్ వీక్ పడ్డ భారీ వర్షాలకు గట్లయితే కొట్టేసాయి, పొలాలు కూడా సగం కప్పేసాయి. కలుపు మొత్తం కింద కప్పేస్తుంటే మొత్తం సగం అయితే తీసాము. చూడండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నేనైతే ఉదయాన్నే ఆరున్నర టైంలోనే పొలానికి వచ్చాను, నీళ్లు పట్టిద్దామని వచ్చాను. రోజు నీళ్ళకైతే ఇబ్బంది లేదు, కాకపోతే ఇటీవల పడ్డ వర్షాలకు కొన్ని కాలువలు అయితే కొట్టడం జరిగింది. దాన్ని బట్టి పొలాలకి నీళ్లు పట్టిద్దామని వచ్చాను. చూడండి, కాలువకి అయితే వచ్చేసరికి నాకైతే చిన్న గుమ్మడికాయ కనిపించింది. చూడండి, గుమ్మడికాయ అయితే చాలా బాగుంది. తీసుకెళ్ళి కూర వండుకుందాం అనుకున్నాను, కానీ చాలా చిన్నది అయిపోయింది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. It's natural గుమ్మడికాయ. ఇది మావే. ఇక్కడ నుంచి కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ నుంచి అయితే అల్ల చివరన మధ్యలో గుప్ప ఉంది. గుప్ప కింద వరకు పొలాలు కూడా అన్ని మావే. ఇంకా పైన చాలా పొలాలు ఉంది. కొన్ని పొలాలు అయితే మచ్చగుండం దగ్గరలో ఉంది. పోయిన వారం కొట్టిన వర్షాలకి కాలువలు అయితే పూర్తిగా నాశనం అయిపోయింది. చూడండి, కాలువ ఇక్కడ కొట్టేసింది. ఇలా కిందకి వెళ్తే ముందు సగం పొలాలకి అయితే కప్పేసింది. చూడండి, అటు నుంచి అటు వెళ్ళవలసిన వాటర్ ఏమో కొంచెం పొలాలకి అయితే దిగేస్తుంది.
మాకు వీటి నుంచి నీళ్ళు రావడానికి అయితే ఒకటే కాలువ అయిపోయింది కాబట్టి వాటర్ ఫ్లో చాలా ఎక్కువ. నీళ్ళు ఎక్కువ రావడంతో పొలాలకైతే కప్పేసింది సగం, చాలా ఎక్కువ కప్పేసింది. కొంత తీయడం అయితే జరిగింది. చూడండి, చాలా బ్యూటిఫుల్గా ఉంది సన్ రైజ్ అయితే. చూడండి, కొండ దగ్గర అయితే పొగ మంచు లైట్ చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అక్కడక్కడ పొగ మంచు. ఉదయాన్నే మంచు వేసిందంటే మధ్యాహ్నానికి వర్షం గట్టిగా ఉన్నట్టే. ఫ్రెండ్స్, ఇందాక పైనుంచి చూపించాను కదా, ఇక్కడ నుంచి ఈ పొలం నుంచి అలా చివరి పొలం వరకు అయితే మొత్తం మాదే ఫ్రెండ్స్. చూడండి, ఈ గుప్ప అయితే చాలా పెద్దది. జేసీబీతో తీయాలనుకున్నాం కానీ టైం సరిపోలేదు. అయినా మాకు కూడా చాలా బిజీగా ఉంది, తీయలేకపోతుంది. ఉదయాన్నే నీళ్లు పట్టించడానికి పొలాలకు అయితే చాలా హ్యాపీగా ఉంది. ఉదయాన్నే సిక్స్ ఓ క్లాక్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ వరకు వ్యూ అయితే చాలా బాగుంది. రోజున ఇలాంటి వ్యూ రాదు, అప్పుడప్పుడు వర్షాలు పడ్డప్పుడు వస్తాయి. నైట్ అయితే చాలా పెద్ద వర్షం వచ్చింది మా ఊర్లో. చుట్టుపక్కల మొత్తం అలాగే ఉంది. ఈ మధ్యలో అయితే మాకైతే కాఫీ తోటలు పనులు అనేవి కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్. రోజు తోటలకు వెళ్తున్నాము. చాలా పచ్చగా నీట్గా అందంగా బ్యూటిఫుల్గా ఉంది కదా పొలాలు. చూడండి, ఎండ అలా కొంచెం ముదిరేసరికి గాంధీ అయితే కొండల మధ్య నుంచి కప్పుకుంటూ వస్తుంది. చాలా బాగుంది. ఇలాంటివి ఎక్కడ చూసిండారు. ఉదయాన్నే వ్యూ చూడాలని నేను పొలం దగ్గరకు అయితే వచ్చాను. అలాగే పొలాలకు నీళ్ళు పట్టిద్దామని వస్తే ఇలాంటి వ్యూ కనిపించింది. చూడండి ఫ్రెండ్స్, ఇలాంటి సీన్స్ మళ్ళీ మళ్ళీ దొరకదని అని అనుకుంటున్నాను.
ఈవేళ వీడియోకి అయితే వచ్చేసరికి అయిపోయింది. చూడండి, ఇక్కడ నుంచి అయితే స్టార్ట్ పొలాలు. ఇక్కడ నుంచి కింద చివరి వరకు అయితే మూడు కుటుంబాల పొలాలు అయితే ఉన్నాయి. నేనైతే ఈ వీడియో అటు నుంచి వచ్చాను కాబట్టి వీడియో ఇటు ముగించాలనుకున్నాను. చూడండి. Okay friends, bye, see you.